Hi friends, welcome back to our channel. ఈ వీడియో నిన్న షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, షెల్ఫ్స్ అయితే సర్దుతున్నాను అని చెప్పేసి దాని కంటిన్యూషన్ అనమాట. ఇది లాంగ్ వీడియో పెడుతున్నా. ఇక్కడైతే మొత్తం అన్నీ సర్దేసి డబ్బాలు అయితే తోంబాలు ఇచ్చేసి ఆరిపోయినాయి. ఇందులో అయితే సరుకు సరుకులన్నీ పోద్దామని చెప్పేసి ఇకైతే చదువుతున్నాను అనమాట. మాకు జంగారెడ్డిగూడెం అయితే ఒకటి హోల్సేల్ కొట్టున్నదండి, అక్కడే తీసుకుంటాం. అక్కడైతే బాగుంటుందని చాలా మంది కూడా అక్కడే తీసుకొస్తారు. మా ఊర్లో కూడా, మా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా చాలామంది అక్కడే తీసుకుంటాము, హోల్సేల్ షాపు. అక్కడైతే ఖాళీ ఉండదు. మనం ఇప్పుడు ఫస్ట్ థర్టీ ఫస్ట్ అలాగా month ending and first time month ఫస్ట్లో కూడా అసలు ఖాళీ అంటూ ఉండదు. మేమైతే పని అంతా చేసుకుందామని చెప్పి ముందైతే లిస్ట్ అయితే ఇచ్చేసాము కిరాణా షాప్ కాడ. అందులో వచ్చేటప్పుడు కట్టించుతారని, అయినా అవ్వలేదు, చాలామంది ఉన్నారు. మళ్ళీ మా పనులన్నీ చూసుకుని వచ్చిన తర్వాత కూడా అప్పుడు కట్టారనమాట. అంత బిజీ. సరుకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద అవన్నీ మినపప్పు, గోధుమ పిండి అవన్నీ పైన పెట్టేసా. ఇక్కడైతే టీ పొడి, కారం రెగ్యులర్గా వాడేవి, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పసుపు అలాంటివి అవన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. తెల్ల రవ్వ, ఎర్ర రవ్వ, శనగపిండి, ఇంకా ధనియాలు అవి మసాలా అన్నీ అందులో ఉంటాయి. ఇంకా కింద అయితే ఆయిల్ క్యాన్లు, పచ్చడి క్యాను, ఇంకా కుక్కర్లో ఇడ్లీ కుక్కరు, రైస్ కుక్కరు అవి మాత్రం కింద పెట్టేశాను. ఈ షెల్ఫ్ అయితే ఇలా అయ్యింది. నీట్గా ఎలా ఉందో అయితే కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎలా ఇలా సర్దుకున్నాను. ఇంకా రోజు అయితే పప్పు అయితే నానబెట్టాను, పప్పు కూడా రుబ్బాలన్నమాట. ఇక్కడైతే అయిపోయింది లాస్ట్ వాయ్ అనమాట. ఇంకా ఈ బాక్స్లోకి మాత్రం తీసేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పి ఈ వాయి అయితే లాస్ట్ వాయ. ఇంకా ఇదైతే రేపొద్దునకి వేరే గిన్నెలోకి తీసుకుందామని చెప్పి ఆ బాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పప్పు రుబ్బుతాం అయిపోయిన తర్వాత ఇంకా ఇస్త్రీ బట్టలు అవి ఉన్నాయి, ఇవన్నీ సర్దేద్దాము. ఈ చీరలో ఆ బ్లౌజ్ పెట్టేసి సర్దేస్తున్నాను, ఎవరి వాళ్ళ బట్టలు తీసేసి అనమాట. ఇవి డైలీ వేర్ శారీస్ కూడా ఇస్త్రీ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇస్త్రీ చేసుకుంటే చాలా బాగుంటాయి కదా అని చెప్పి చాలా రోజులు అయింది చేయక అని చెప్పి ఇవి చేసినప్పుడల్లా ఇవి కూడా చేసుకుంటాను డైలీ వేర్ అనమాట.
ఇంకా ఇక్కడ ఎవరి అది సపరేట్ చేసేస్తున్నా. ఇక్కడ మొన్నటి వరకు మా చిన్న పెద్దోళ్ళు లేరు కదా, చిన్న మా ముగ్గురి ఏవి. ఇంకా ఇప్పుడు మొన్న పెళ్లి రోజు కట్టినవి అవన్నీ ఇస్త్రీ చేయాల్సి ఉన్నాయి, అవి కూడా చేయాలన్నమాట. ఇవన్నీ మా చిన్న బాబు ఎవరి వాళ్ళు పెట్టేశాను. బీరువాలో సర్దేసిన తర్వాత ఇంకా పైన అయితే మునక్కాయలు అనేవి తయారై ముదిరిపోతున్నాయండి. ఎవరికి ఇద్దామని చెప్పినా మాకు ఇంకా అయితే మాకే కూరలు అయితే వండుదాము రేపు అని చెప్పి నేనే రెండు కోద్దామని చెప్పి ఎక్కానండి. ఇంకా రెబ్బలు చూసారా ఎలా వంగిపోయినాయో, బాగా కిందకంటా వచ్చేసినాయి నేలంటే ఇలాగా. కొన్ని అయితే ముదిరిపోయినాయి, ముదురుతూ ఉన్నాయి, ఇంకా ముదిరాయి కానీ ఇంకా ఎవరికి వాళ్ళకే ఉన్నాయి. మా ఈదులో తలకో చె ఇంటికో చెట్టు ఉన్నాయి. ఇంకా అందరూ ఎక్కువై అలాగే ముదిరిపోతూ ఉన్నాయి చెట్లు నిండా. అందరి చెట్టుని అలాగే ఉన్నాయి. మా ఇంటి వెనకాల చెట్టు ఇదివరకు చూపించాను అనుకుంటా. ఇంకా అయితే నాలుగు ఉన్నాయని చెప్పి నేను బాగున్నాయి నాలుగు కోసుకొచ్చాను. ఇదే ఉండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.